హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కదలిక లేని కన్నీళ్ల కథనాలు చూస్తారు. మీరు చూస్తున్నది నిజమే, వీళ్ళు కదలలేరు. ఒకరి సహాయం లేనిది ఇంచు కూడా కదలలేరు. కానీ మామూలుగానే కనిపిస్తారు అని డౌట్ కలగొచ్చు. అందరిలాంటి వికలాంగులే అని కూడా అనుకోవచ్చు. కానీ అందరిలాంటి వికలాంగులు కాదు, తీవ్ర వైకల్యం కలిగిన కండరాల క్షీణత బాధితులు. కన్నీళ్లు కూడా తూడ్చుకోలేని దుర్బలమైన జీవితం గడుపుతున్న నిస్సహాయతతో నాలుగు గోడల మధ్యన మూలుగుతున్న జీవచ్ఛవాలు. దేహంలో కండ రోజుకి రోజు క్షీణిస్తూ కదలిక కనుమరుగవుతూ వీల్చైర్కి మంచానికి పరిమితమయ్యే జీవితం. పొద్దున్నే కాలకృత్యాలతో మొదలు దినచర్య ప్రారంభమై అక్కడితో ఆగుతుందా అంటే అది లేదు. పగలు రాత్రి అంటూ ఏమీ ఉండదు. కంటికి రెప్పలా 24 గంటలు కన్నోళ్ళు కాపాడుకోవాల్సిందే. ఒకేసి ఇంట్లో ఇద్దరు ముగ్గురు బాధితులున్న కుటుంబాలున్నాయి. వీళ్లకు సేవ చేస్తూ చెయ్యలేక ముసలి ప్రాణాలు కన్నీరు మున్నీరు అవుతూ ఎన్నాళ్ళు ఈ కష్టాలు బాధలు అంటూ విలపిస్తున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళకు కావలసిన అందవలసిన హక్కుల కోసం కదలిక కోసం కదిలారు. మా అవసరాలు వేరుగా ఉంటాయని caretaker, health card, nutrition food అన్నిట్లల్లో కూడా 5% రిజర్వేషన్ కావాలని మన కోసం మనం అంటూ ప్రత్యేక సదుపాయాల కోసం బాధితులే బాధితుల కోసం ఏర్పాటు చేసుకొని వాళ్ళ రాష్ట్ర కార్యవర్గంతో కలిసి అడుగులు వేస్తున్నారు, విన్నపం చేస్తున్నారు. చూశారుగా ఫ్రెండ్స్ ఈ కన్నీళ్ళ కథనాలు. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ రాయండి. Thank you friends, ధన్యవాదాలు.